హాయ్, హలో, నమస్తే. నేను మీ త్రివేణిని. ఈరోజైతే నేను మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేసేయండి. ఈరోజైతే నేను veg biryani చేశాను. పేరుకే veg biryani అండి. దీంట్లో నేను ఓన్లీ ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి మాత్రమే వేశాను. ఎందుకంటే ఇంట్లో వెజిటేబుల్స్ లేనప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉంటాను నేను. మనం ఒక ఆనియను, ఒక టమాటో, ఒక 2-3 పచ్చిమిర్చి, అలానే కొత్తిమీర, పుదీనా కూడా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత బిర్యానీకి కావాల్సిన మసాలా అన్నీ తీసుకుందాం. చెక్క, లవంగ, యాలకులు, షాజీరా, ఇంకా మిగిలినవి ఉన్నాయి కదా, అవన్నీ తీసేసుకున్నాను. మా ఇంట్లో నాకు, మా పెద్ద అబ్బాయికి బిర్యానీ ఇష్టం. మా చిన్న అబ్బాయికి, మా వారికి బిర్యానీ అంటే నచ్చదండి. వాళ్ళకి వైట్ రైస్ కావాలి, మాకు బిర్యానీ కావాలి. మాకు సండే వస్తే చాలు ఈ బిర్యానీ దగ్గరే గొడవ. ఇంట్లో బిర్యానీ చేస్తే సపరేట్గా వైట్ రైస్ వండాలి. ఇవంతా ఎందుకని చెప్పేసి నేనే వాళ్ళ కోసం బిర్యానీ త్యాగం చేసేస్తా. వైట్ రైస్ వండేసి ఏ కర్రీ ఏ తెస్తే అది నాన్ వెజ్ వండేస్తాను. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకుని, నేను నూనెతో చేయట్లేదండి, కొంచెం నెయ్యి వేసాను. బిర్యానీ మసాలాలు వేసుకుని తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో వేసుకుని కొంచెం ఉప్పు, పసుపు వేసి మగ్గనిచ్చుకుందామండి. తర్వాత బాస్మతి రైస్ అయితే తీసేసుకున్నాను. 2 గ్లాసులు తీసుకున్నాను. అసలు బాస్మతి రైస్తో నేను బిర్యానీ చేయను. మామూలుగా మాకు ఊరు నుంచి పంపించిన రైస్తోనే బిర్యానీ చేసుకుంటా. ఎందుకు మళ్ళీ సపరేట్గా కొనుక్కోవడం? ఎవరన్నా చుట్టాలు వస్తే, చుట్టాలు వచ్చినా కూడా నేను మామూలు రైస్తోనే చేస్తా. లేదు ఏదో ఇక తినాలనిపించి మా నాన్న వాళ్ళు కానీ అలా బిర్యానీ రైస్ తెచ్చుకుందామా అలా అంటేనే బిర్యానీ రైస్ తెప్పిస్తాను, లేకపోతే నార్మల్ రైస్తోనే చేసేస్తానండి. 2 గ్లాసులు తీసుకున్నాను. అలానే కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకుని కలిపి పెట్టేసుకున్నా. అల్లం వెల్లుల్లి చక్కగా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకుంటే చాలా బాగుంటుందండి. అలానే అల్లం వెల్లుల్లి వేసుకునేటప్పుడు కొంచెం పసుపు, ఉప్పు వేసేసుకుని మిక్సీ చేసుకుని స్టోర్ చేసుకోండి. తర్వాత పెరుగు, బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసేసాను. ఇలా వేసి కలుపుకుని ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకుని ఉంచేసేయండి. మీలో అసలు ఇప్పుడు బిర్యానీ తినని వాళ్ళు ఎవరు చెప్పండి? బిర్యానీ నాకు నచ్చదు అనేవాళ్ళు చాలా తక్కువ, నాకు బిర్యానీ ఇష్టం అనేవాళ్ళు చాలా ఎక్కువ. అది నాలాంటి వాళ్ళు. ఆ 2 టేస్ట్లు ఉన్న వాళ్ళు మా ఇంట్లోనే ఉన్నాం. బిర్యానీ అని అడిగితే చాలు, ఇచ్చి ఎప్పుడు బిర్యానీ బిర్యానీ అంటావు అని అంటాడు మావారు. ఈ రీల్స్ చూస్తూ ఉంటుంటే చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, వావ్, అసలు బిర్యానీ చూస్తుంటే నాకు ఆకలేసిద్ది. చూసిన దాన్ని ఏమన్నా చూసినట్టు ఉంటానా? ఈవినింగ్ వచ్చిన దగ్గర నుంచి బావా బిర్యానీ కావాలి బావా. ఒక్క మండే తప్పితే మిగిలిన అన్ని రోజులు నేను బిర్యానీ తింటానండి, తెస్తే. కానీ తయారుగా చూడండి, మనకి సరిపడా గ్లాస్కి గ్లాసున్నర వాటర్ వేసేసుకుని మరగనిచ్చేసుకున్నాం.
అలానే ఉప్పు కూడా చూస్తే కొంచెం తగ్గినట్టు అనిపించింది, అందుకని కొంచెం ఉప్పు యాడ్ చేసుకున్నాను. మనం ఉప్పు చూసుకునేటప్పుడు కొంచెం వాటర్ ఉప్పగా ఉండేటట్టు చూసుకుంటే సరిపోతుంది. బిర్యానీ రైస్కి ఉప్పు అనేది కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత నానబెట్టుకుని ఉన్న బాస్మతి రైస్ని కూడా దీంట్లో యాడ్ చేసేసుకుని ఎక్కువసేపు తిప్పకూడదు, ఎందుకంటే ఆ రైస్ ఇరిగిపోతాయి కాబట్టి అట్లా కొంచెం మెల్లగా తిప్పేసేసుకుని సిమ్లో పెట్టేసుకోవాలండి. దీంట్లోకి నేను కర్రీ ఏం చేయలే, రైతా పెరుగులో కొన్ని ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు వేసేసి రైతా చేసేసాను. ఇలా కూడా ఇష్టంగానే తింటారు. మన బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి.